మెట్రోపాలిటన్ నగరాల్లో మాత్రమే నిర్వహించే హాఫ్ మారథాన్ను హుస్నాబాద్లో ప్రారంభించడం సంతోషకరంగా ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. భవిష్యత్తులో కూడా దీనిని కొనసాగించాలని కోరారు. హుస్నాబాద్ కేంద్రం నుండి జరిగే ఈ పోటీలో స్థానికులు ఎక్కువగా పాల్గొనే విధంగా స్ఫూర్తిదాయకంగా ప్రోత్సహిస్తామన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో హాఫ్ మారథాన్ను ప్రారంభించి 5K రన్లో మంత్రి పొన్నం పాల్గొన్నారు. హన్మకొండ, కరీంనగర్, సిద్దిపేట నుంచి ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొనాలని కోరారు. నిర్వాహకులకు ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా భవిష్యత్తులో జరిగే కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. హుస్నాబాద్ కేంద్రం నుండి జరిగే ఈ పోటీలో స్థానికులు ఎక్కువగా పాల్గొనే విధంగా స్ఫూర్తిదాయకంగా ప్రోత్సహిస్తామన్నారు. 10K, 20Kలో కూడా ప్రోత్సహించాలని తెలిపారు. పరుగు పందెంలో గెలిచిన వారికి అభినందనలు అని, ఓడిన వారు మరింత స్ఫూర్తితో పాల్గొనాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు.
వాస్తవంగా సమయం తక్కువ ఉండే రోజు పొద్దున్న లేస్తే బిజీ బిజీ ఉండడం వల్ల ఎక్కువ ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ పెట్టి ఏ విధంగా కార్యక్రమం నిర్వహించాలనేది గతంలో నేను చూడలేదు కాబట్టి నా భాగస్వామ్యం తక్కువ ఉండొచ్చు. ఇంతకుముందు రఘు గారు చెప్పినట్టుగా లేదా శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా భవిష్యత్తులో 5th ఎడిషన్కి సంబంధించి హుస్నాబాద్ నియోజకవర్గమే కాక దీనికి అనుబంధంగా ఉన్న హన్మకొండ, సిద్దిపేట, కరీంనగర్ జిల్లాలకు సంబంధించి మొత్తంగా 5వ తరగతి నుంచి చదువుతున్న ప్రతి విద్యార్థి, అది ప్రైవేట్ పాఠశాల కావచ్చు, ప్రభుత్వ పాఠశాల కావచ్చు, యువకులు, చదువు మానేసే యువకులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనే విధంగా పెద్ద ఎత్తున మనం ఇంత పెద్ద ఎత్తున పరుగు పందెం చేయిస్తున్నామా అనేటువంటి విధంగా ఏర్పాట్లు చేసుకుందాం, ముందు నుంచే ప్రిపరేషన్ చేసుకుందాం అనే మాట ఈ సందర్భంగా నేను మనం చేస్తాను. సమయం వాస్తవంగా దీనికి సంబంధించినటువంటి ఒక ప్రాముఖ్యత మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా మెట్రోపాలిటన్ నగరాల్లో మాత్రమే జరిగే ఈ యొక్క రన్ హుస్నాబాద్ కేంద్రంగా ప్రారంభించినటువంటి ఆనాటి స్ఫూర్తిదాయకులందరూ కూడా నేను అభినందన తెలియజేస్తా ఉన్నా. దీన్ని భవిష్యత్తులో కంటిన్యూ చేసే సంబంధించి తప్పకుండా పెద్ద భాగస్వామ్యంతో నేను దీనికి సంబంధించి నిర్వాహకులు ఎక్కడ కూడా ఎవరి దగ్గర పోయే అవసరం లేకుండా పూర్తి బాధ్యతగా కార్యక్రమాన్ని నిర్వహిస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఘనంగా నిర్వహించుకొని హుస్నాబాద్ కేంద్రం నుంచి జరిగే ఈ పోటీలో స్థానికులు ఇంకా ఎక్కువగా పాల్గొనే విధంగా స్ఫూర్తిదాయకంగా ప్రోత్సహిస్తాం.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో సివి రామన్ స్కూల్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. అనంతరం వైద్య శిబిరంలో పరీక్షలు చేయించుకున్నారు. కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొన్నం మాట్లాడుతూ గతంలో కరీంనగర్లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో 2 శ్మశాన వాటికలు ఏర్పాటు చేశామని గుర్తు చేశారు.
ఇంకా క్లబ్ ఆధ్వర్యంలో బాడీ ఫ్రిజర్లు, వైకుంఠ రథాలు పెట్టడానికి జిల్లా కలెక్టర్, ఆర్డీఓతో మాట్లాడతానని చెప్పారు. లయన్స్ క్లబ్ అయితే పారదర్శకంగా, నిర్లక్ష్యం లేకుండా నడుస్తుందని చెప్పారు. మీ ఆధ్వర్యంలో మరిన్ని స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహిస్తామంటే స్థానిక శాసనసభ్యునిగా తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని పొన్నం పేర్కొన్నారు.
లయన్స్ క్లబ్ మెంబర్ను గతంలో కరీంనగర్లో ఉన్నప్పుడు లయన్స్ క్లబ్ తరఫున 2 శ్మశాన వాటికల్ని అక్కడ మీరు పోయి అల్కాపూర్ కానీ లేదా అక్కడ మార్కండేయ నగర్లో చాలా సౌకర్యాలతో ఏర్పాటు చేసినాం. లయన్స్ క్లబ్ సంబంధించి మీరు ఇప్పుడు చెప్పినటువంటి వసతి ఏదైతే బాడీ ఫ్రీజర్లు కావచ్చు, లేకపోతే వైకుంఠ రథాలు పెట్టుకోవడానికి వీలుండే విధంగా నేను జిల్లా కలెక్టర్ గారితో లేదా కొత్తగా వచ్చేటువంటి ఆర్టీఓ గారితో మాట్లాడి దానికి సంబంధించిన ఏర్పాటు చేస్తానన్న మాట సందర్భంగా తెలియజేస్తూ, ప్రొవిజన్గా లయన్స్ క్లబ్ లాంటి సంస్థలకు అంటే డిస్ట్రిక్ట్ గవర్నమెంట్కి ఇవ్వచ్చు, హాస్పిటల్కి, కానీ లయన్స్ క్లబ్ అయితే ఇంకా కొంచెం పారదర్శకంగా నిర్లక్ష్యం లేకుండా నడుపుతారనే విశ్వాసం ఉన్నటువంటి సంస్థ కాబట్టి ఏ విధంగా హెల్పింగ్ నేచర్ ఉంటుందో నేను ప్రత్యక్షంగా చూసిన కాబట్టి మీకు నిండు మనస్ఫూర్తిగా మీ అందరూ కూడా సహకరించడానికి నేను సిద్ధంగా ఉన్నానని మాట మరొకసారి చేస్తూ అందరూ.